They have shown a progress report. That means they have scaled up in leaps and bounds from one level of attainment.
ఓకేనా?
Thank you so much. On that note, I will move to class 10 and we quickly, yes, we have the toppers here. Child carries forward these marks memos in their life for various reasons. Class 10 is heading to their senior school with loads of
CBSE 12th grade తర్వాత CBSE 10th grade results నిన్న CBSE board announce చేసింది. అందులో మన 500 above students +2 CBSE బోర్డులో, 10thలో అబౌట్ 720 స్టూడెంట్స్ అపియర్ అయ్యారు. అందులో 100% అన్నీ 10thలో తర్వాత 12thలో 100% రిజల్ట్ వచ్చింది. తర్వాత స్కూల్ యావరేజ్ కూడా ఈసారి చాలా లాస్ట్ ఇయర్ కన్నా ఎక్కువ వచ్చింది. ప్లస్ ప్రతి హైయెస్ట్ స్టూడెంట్స్ 98.7% 10thలో, 98.2% 12thలో వచ్చి హైదరాబాద్లో తర్వాత అన్ని స్కూల్స్ కన్నా కూడా ఎక్కువ పర్సంటేజ్ వచ్చింది. తర్వాత కొన్ని ఇండివిజువల్ సబ్జెక్ట్స్లో ప్రతి సబ్జెక్ట్లో 100కి 100 వచ్చాయి. మ్యాథ్స్లో 14 స్టూడెంట్స్ 100 100 వచ్చాయి. ఫ్యాషన్ టెక్నాలజీ 10 మందికి, అట్లా ప్రతి సబ్జెక్ట్లో ఇంగ్లీష్లో, తర్వాత కోర్ సబ్జెక్ట్లో, నాన్ కోర్ సబ్జెక్ట్లో, ఫ్యాషన్ టెక్నాలజీలో 8 మందికి 10 10 వచ్చినాయి. కాబట్టి ఈసారి రిజల్ట్స్ డిపిఎస్ నాచారంలో చాలా బాగా వచ్చింది. తర్వాత అగ్రిగేట్ కూడా బాగా, స్కూల్ అగ్రిగేట్ యావరేజ్ కూడా బాగా పెరిగింది. ఇది చాలా మంచి న్యూస్. మా టీచర్సు, మా స్టూడెంట్స్, పేరెంట్స్ వాళ్ళ ఎఫర్ట్స్తోని ఈ రిజల్ట్స్ తేగలిగాము. ఇదే విధంగా మేము కంటిన్యూగా రిజల్ట్స్ బాగా తెస్తూ అందులో అకాడమికల్గా, స్పోర్ట్స్ పరంగా, తర్వాత ఆల్రౌండ్ యాక్టివిటీలో కూడా అందరు స్టూడెంట్స్ను ఆల్రౌండ్ మన స్కిల్ డెవలప్మెంట్ కూడా డెవలప్ చేస్తూ మన ఇంగ్లీష్ లాంగ్వేజ్ని కూడా బాగా డెవలప్ చేస్తూ స్టూడెంట్స్ను మంచి ఒక మన రేపు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ వాళ్ళ యూనివర్సిటీలో ఎక్కడ పోయినా కానీ, ఏ కంట్రీ పోయినా, ఇండియాలో చదివినా కానీ మంచిగా చదివేటట్టుగా తయారు చేశాము. అండ్ అది very proud moment for DPS Nacharam and for CBSE board కూడా మంచి రిజల్ట్స్ వచ్చాయి. Thank you.
నా ఫస్ట్ క్రెడిట్ మా పేరెంట్స్కి, చాలా కృషి చేశారు. నాకు వాళ్ళ సపోర్ట్ లేకపోతే నాకు తెలిసి ఇంత వచ్చేది కాదు. టీచర్స్ కూడా చాలా హెల్ప్ చేశారు. ఇంకోటి మా కాంపిటీషన్ అమంగ్ ఫ్రెండ్స్ కూడా చాలా ఎక్కువ ఉండింది, దానికే ఇంత ఎక్కువ పుష్ అయింది. Thank you.
15 years ఈ స్కూల్ కట్టి డిపిఎస్ నాచారం హిస్టరీలో ఈ రిజల్ట్ రావడం మాకు అందరికీ చాలా సంతోషకరమైన విషయం. 98.7 ఇండియాలోనే హైయెస్ట్ ర్యాంక్ మన అభినవ్కి 10th క్లాస్కి వచ్చింది. అట్లాగే 12th క్లాస్లో ఆల్మోస్ట్ 220 మంది స్టూడెంట్స్ కంటే ఎక్కువ 90% కంటే అబవ్ వచ్చింది. అండ్ ఈ రిజల్ట్తోని మాకందరికీ ఇది చాలా ఎంకరేజింగ్. ఇంకా కష్టపడాలి, మా టీచర్స్ ఇంకా కష్టపడాలి, ఇది ఒక చాలా ఎంకరేజ్మెంట్. అండ్ వాళ్ళందరినీ పేరెంట్స్ని కానీ వాళ్ళ స్టూడెంట్స్ని పిలిచి ఫెలిసిటేట్ చేయడం అయింది. అండ్ ఇంకా ముందుకెళ్తూ డిపిఎస్ నాచారంలో ఇంకా బెటర్ రిజల్ట్స్ తీసుకురావాలని మేమందరం కూడా కష్టపడుతాం. అంటే ఈ ఇయర్ మేము ఒక 5 బ్రాంచెస్ ఓపెన్ చేస్తున్నాము. మన గట్కేసర్లో కానీ, మన సాగర్ దగ్గర కానీ, పటాన్ చెరువు దగ్గర కానీ, అట్లా సిటీ మొత్తం చాలా బ్రాంచెస్. ఇప్పుడు ఎయిర్పోర్ట్లో కూడా Delhi public school last year open చేసినాం, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ ఇంకా ముందుకెళ్తూ మేము ఇప్పుడు ముంబైలో కూడా చేస్తున్నాం ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కానీ, పల్లవి ఓపెన్ చేయాలని ఆలోచనలు ఉన్నాం ఢిల్లీలో కానీ. మొత్తం కంట్రీ వైడ్ కొమరయ్య గారి విజన్ ఏంటంటే అఫోర్డబుల్ ఎడ్యుకేషన్ మనకి ప్రతి స్టూడెంట్కి ఇవ్వాలని చెప్పేసి. ఇంకొకటి ఏంటంటే ఒక 44,000 మంది స్టూడెంట్స్ ఉన్నారు ఇప్పుడు మా స్కూల్స్లో, దానిలో 5,000 మంది స్టూడెంట్స్ ఫ్రీగా చదువుకుంటున్నారు. సో కొమరయ్య గారి సర్వీస్కి ఇది ఒక ఎగ్జాంపుల్. అట్లాగే స్పోర్ట్స్, ఇవాళ ఇది రిజల్ట్స్కి వచ్చినారు కానీ రెగ్యులర్గా స్పోర్ట్స్ ఇప్పుడు మన స్వీడన్లో మన అభిషేక్ కనుపాల్ అని ఒక ప్లేయర్ ఇండియాని రిప్రజెంట్ చేస్తూ ఆడుతున్నాడు. శ్రీవల్లి రష్మిక ఎవరైతే రోజు న్యూస్ పేపర్లో చూస్తాం, ఇండియాకి టెన్నిస్ ప్లేయర్, తను కూడా ఇక్కడ నుంచే లాస్ట్ ఇయరే పాస్ అవుట్ అయ్యి ఆడుతుంది. సో ఇక్కడికి వస్తే ఏంటంటే కంప్లీట్ ఇండివిజువల్ లాగా తయారు చేయాలి, స్టడీస్లో కానీ, స్పోర్ట్స్లో కానీ, ఎక్స్ట్రా కరిక్యులర్లో కానీ, మనం ఏ రంగంలో అయినా మనం రాణించేటట్టు చేయాలన్నది కొమరయ్య గారి విజన్. అండ్ దానికోసమే మేము ఎవ్రీ డే కష్టపడుతున్నాం.